Hello hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాల్టి వీడియోలో ఆలూ పరాఠా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా, క్విక్గా మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు ఈ ఆలూ పరాటాని. సో దీన్ని ఎలా చేసుకోవాలో, దాని తయారీ విధానం ఏంటో నేను చూపిస్తానండి. వీడియోనైతే ఎక్కడ మిస్ అవ్వదు. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఆలూ పరాటాకి మనము మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో గోధుమ పిండిని అయితే తీసేసుకొని ఇలాగ చక్కగా మెత్తగా కలుపుకోవాలి. మరి మెత్తగా అయితే ఉండకూడదండి, కొంచెం గట్టిగానే ఉండాలన్నమాట. ఎందుకంటే మనం స్టఫింగ్ అనేది పెడుతున్నాం కాబట్టి ఇందులోకి, సో కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని పక్కన నానబెట్టేసాను. తర్వాత ఆలూని కూడా మనం బాయిల్ చేసి పెట్టేసుకోవాలండి. తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అవ్వగానే అందులోకి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకోవాలండి ఆనియన్స్ని. అలా సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నవన్నీ ఇందులోకి వేసుకొని దోరగా ఫ్రై చేసుకుందాము. ఎక్కువసేపు చేసుకోకూడదండి, మాడిపోతుంది. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. బయట తెచ్చుకునే ఆలూ పరాటా కంటే మనం ఇంట్లోనే హెల్తీగా మనము హైజీనిక్గా చేసుకోవడం చాలా మంచిది కాబట్టి ఇలాగా మనం చేసుకుంటే బాగుంటుంది. తర్వాత కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను ఇక్కడ. పసుపు వేసేసి చక్కగా కలిపేసుకుందాము. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేస్తున్నానండి. చాలా లైట్ మసాలాతో నేను ఇక్కడ చేస్తున్నాను. తర్వాత కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసానండి. ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చిని అయితే వేసాం కదా ఇందులోకి, అందుకోసం మనం పచ్చిమిర్చిని వేసాం కాబట్టి కొద్దిగానే కారం అయితే వేస్తున్నాను. తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న ఆలుని తొక్క తీసేసి ఇలాగ మ్యాష్ చేసుకోవాలండి. ఆ మ్యాష్ చేసిన ఆలుని అయితే ఇక్కడ వేసేసాను. ఆలు వేసిన తర్వాత సిమ్లోనే మనం ఇలాగ మొత్తం అన్నీ కలిపేసుకోవాలండి. ఈ ఆలుకి మొత్తం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ మొత్తం అన్నీ కలిపేసిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. మొత్తం ఆలుకంతా ఈ మసాలా అంతా పట్టాలండి, అప్పుడే స్టఫింగ్ అనేది రెడీ అవుతుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా ఇందులోకి కట్ చేసి పెట్టుకొని సన్నగా వేసుకోవాలి.
కొత్తిమీర వేసిన తర్వాత కూడా మనం చక్కగా కలిపేసుకుందామండి. నేను సాల్ట్ కూడా వేసానండి ఇందులోకి. ఆల్రెడీ మనం ఆలూని బాయిల్ చేసేటప్పుడు వేసాను, అలాగే ఇందులోకి కూడా వేసేసి పెట్టేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా చాట్ మసాలా అయితే వేసుకోవాలి. చాట్ మసాలా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. మీకు కావాలంటే ఇందులోకి వాము కూడా వేసుకోండి, నేనైతే వేయట్లేదు. అన్నీ వేసేసి ఈవెన్గా కలిపేసుకొని చల్లార పెట్టుకోవాలండి స్టఫింగ్ అనేది. ఇలా మొత్తం మసాలా అంతా కలిపేసిన తర్వాత చల్లార పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫైనల్గా నిమ్మరసాన్ని కూడా ఇందులోకి వేస్తున్నాను. నిమ్మరసం కూడా వేసేసి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఆలూ పరాఠా. ఎక్కువ నార్త్ సైడ్ అయితే ఇది చేసుకుంటారనమాట. మనం కూడా ఈ డిష్ని ట్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. డైలీ తినే రోటీస్ వాటికంటే ఇలాగా ఆలూ పరాఠా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి ఇలా వెరైటీగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తర్వాత మనం చల్లారి పెట్టుకున్న దాన్ని బాగా చేత్తో కలిపేసుకోవాలి. ఎక్కడైనా ఉప్పు కారం ఉంటే కనుక మనం ఇలాగా ఆలు కూడా ఉండలు లేకుండా చేత్తోనే కలిపేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండి ముద్దని, ఈ పిండి ముద్దని కూడా ఈ సైజులో మనము తీసేసుకొని ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసుకున్న తర్వాత మనం వీటిలో స్టఫింగ్ చేయాలి కాబట్టి ఆ మాత్రం సైజు ఉంటే సరిపోతుందండి. చెప్తున్నాను కదా, మెత్తగా అయితే చేసి కలుపుకోకూడదండి. ఇలాగా కొద్దిగా గట్టిగానే ఉండాలి. ఎందుకంటే లోపల స్టఫింగ్ పెడతాం కాబట్టి మనం ఆ మిశ్రమం అంతా బయటికి రాకుండా కాస్త గట్టిగా ఉంటేనే paratha అనేది బాగా వస్తుందండి. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కాస్త వెడల్పు చేసుకొని మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులోకి పెట్టేసుకోవాలి. ఇలా స్టఫింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇలా చక్కగా క్లోజ్ చేసేసుకొని చపాతీ పిండి ఒత్తేసుకున్నట్టు ఒత్తేసుకోవాలండి. కాకపోతే ఇక్కడ గట్టిగా ప్రెస్ చేయకూడదనమాట, లైట్గా అంటే సరిపోతుంది, లేదంటే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుందండి. వీడియోలో చూపిస్తున్నట్టు చిన్నగా అనుకుంటే సరిపోతుంది.
ఇలాగా పరాటాలన్నీ నీట్గా ఒత్తేసుకోవాలి. తర్వాత పాన్ పెట్టేసుకొని పాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒత్తి పెట్టేసుకున్న పరాటాని కూడా ఇందులోకి వేస్తున్నాను. వేసేసి రెండు వైపులా ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే సరిపోతుందండి. చక్కగా నీట్గా కాల్చుకుంటే సరిపోతుందండి. చాలా రుచిగా ఉంటుంది paratha అనేది. ఎప్పుడూ తినే రోటీ కంటే ఇలాగా ఆలు పరాటా చేసుకుంటే చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి ఇలాగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా, రెండు పక్కల ఇలాగా కాల్చుకోవాలి. అంతేనండి, వేడి వేడి ఆలు పరాటా రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.